ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు
ప్రవక్తయు ఆమోజు కుమారుడైన
ఆ ప్రవక్త ఆమోజు కుమారుడు
యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణ మరణమవుచున్నావు,
నీవు మరణమవుతున్నావు, నీవు బ్రతకవు,
బ్రతుకవు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుము, యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో, యెహోవా సెలవిస్తున్నాడు. చాలమ్మ, హల్లెలూయా. మీ దగ్గరకు వచ్చి అయ్యగారు కానీ నేను కానీ, ఏ నువ్వు బ్రతకవు, నీకు మంచి జరగదు, నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో, నువ్వు చచ్చిపోతున్నావు అంటే ఈడేంద్ర పనికి మాల పాస్టరు ఇట్టాడు వీడు? హల్లెలూయా. ఏం పాస్టరు ఆడికి పోతే మంచిగా మంచిగా ఊకే దీవెనలే, ఊకే దీవెనలే, అన్ని ఆశీర్వాదాలే, నీకు మేలు కలుగుతుంది, నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది, నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె నీ పిల్లలు ఉంటారు. అబ్బబ్బబ్బా మంచి మంచి ఆశీర్వాదాలు. ఈడేమైనా పనికి మాలోడు పాస్టరు, నువ్వు చత్తవు అంటున్నావు. హల్లెలూయా. మనం అనుకుంటాం, అనుకోవా? అనుకుంటారా మీరు? ఏ నువ్వు బాగలేవు, నువ్వు మా ప్రవర్తన సరి చేసుకో, నీ మనసు మార్చుకో, నీ డ్రస్సులు చక్కగా వేసుకో, నువ్వు మార్కెట్లో తిరగకు, బజార్లకు వెళ్ళకు, నువ్వు బుద్ధి కలిగి ఉండు, ప్రార్థన చెయ్యి, వాక్యం చదువు, వాక్యం విను, దేవుని ఆత్మను పొందుకో అని చెప్తుంటే నువ్వు వింటావా? హల్లెలూయా. ఏ నువ్వేందే పాస్టరు మాకు చెప్పేది, మాకు చెప్పేంత ఉండదా నీకు అంటావా? అంటారా? అంటారా? ఎవరిని బట్టి చెప్తుర్రీడా? ఎవరిని బట్టి చెప్తున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడినప్పుడు మరి వినాలి కదా. ఒక మనిషితోనే ఒక మనిషి గొడవ వస్తే వారి మధ్యలో దేవుడు దిగొచ్చి వాళ్ళ సమస్య తీరుతాడు. నీకు నాకు గొడవ అయిందనుకో, ఒక మనిషిని పెద్ద ఆయన పిలిచి ఇగో చూడయ్యా మా గొడవ పెట్టుకున్నావు, మా సంగతి ఏంది చూడు, పరిష్కారం చెయ్యి అంటాం. అదే నువ్వు దేవునికే ఎదురు తిరిగితే, దేవునితోనే గొడవ పెట్టుకుంటే నీ పరిస్థితి ఏందిగా? ఆ దేవుడికి ఎరక. హల్లెలూయా. నువ్వు దేవునికి ఎదురు తిరగకూడదు. దేవుడు చెప్పినట్లే నువ్వు వినాలి, దేవుడు చెప్పినట్లే నువ్వు నడుచుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం వద్దాం, నీవు మరణం అవుతున్నావు, నీ బ్రతకవు. హల్లెలూయా. ఇక అయిపోయిందిలే, ఇక నేను చచ్చిపోతానంటగా, ఇవన్నీ ఎందుకు, ఇదంతా ఎందుకు, ఈ కిరీటాలు వడ్డాణాలు నగలు ఎందుకు అనుకుంటావు, అనుకోవాలి. నేనైతే అనుకున్నా. హల్లెలూయా. దేవుడు నన్ను పిలిచిండు, దేవుడి ఆత్మ కనపడట్లే, నాతో వచ్చి చెవులు మాట్లాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఏ ఇక నువ్వు అర్ధ గంటకైతే నువ్వు చచ్చిపోతావు. హల్లెలూయా. మా డ్యూటీలో ఐస్ క్రీమ్ దాంట్లో ఫోన్ చేసిన మా మేనేజర్కి ఫోన్ చేసి ఇక నేను చచ్చిపోతాను, అర్ధ గంటకైతే చచ్చిపోతానంట, ఇగో మా అమ్మకు డబ్బులు డబ్బులు నువ్వు చేసిన జీతం ఉండేది, నెల జీతం ఉండే డబ్బులు నువ్వు ఫోన్ చేసిన ఇంకొకళ్ళు మళ్ళీ కాంట్రాక్టర్కి చెప్పిన, నా ఫోన్ మళ్ళీ ఎవరికి చేయొస్తుందో చేయరాదని లాకు తీసి ఇచ్చిన. హల్లెలూయా. మరి ఆమె పాపం ముసలమ్మాయి ఎడిపోతుంది, ఏం చేస్తుంది, ఎట్లా అన్నీ చేసిన. ఇక మరి నేను ప్రార్థన చేస్తున్నా, నువ్వు బతకవు, నువ్వు మరణం అవుతున్నావు, ఇంకా అర్ధ గంటకైతే నువ్వు చచ్చిపోతావు. నేను ఏం చేసినా? హల్లెలూయా. ఏం చేస్తున్నావు ఇక? హల్లెలూయా. ఏడుతుంది ఆమె, ఏడుతుంది, నేను ఏడుతుంది, ఇక నేను చచ్చిపోతలే అని ఆ ఒళ్ళే పండుకున్నా. ఏ లేదు లేదు ఫలానా కాడ వాళ్ళు బతికిస్తారు, ఎల్లమ్మ ఊగుతుందా అంటే ఆడికి తీసుకుపోయారు. ఆడికి పోతే నా లోపల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. నన్ను ఎవరు తీసుకొస్తుర్రు? దేవుడు తీసుకొస్తుండు. అప్పుడు ఉగ్రాలు ఒక ఆమెకు పోతే అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మేము పోగానే వాళ్ళు ఉగ్రం ఊగటమే ఆఫ్ చేసిర్రు. హల్లెలూయా. మరి మేము విసుడు రాగానే మళ్ళీ ఉగ్రాలు ఊగిర్రు. హల్లెలూయా. మాకేమో చెప్పను అన్నాడు, వాళ్ళకి చెప్పిండు. మన లోపల ఎవరున్నారు? మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు నేను ప్రార్థన చేయలే, నువ్వు చచ్చిపోతావు ఇక అర్ధ గంటకైతే ప్రార్థన చేసినావా? చేయలే. ఏడ్చడం మొదలుపెట్టినా. హల్లెలూయా. హిజ్కియా రాజు అయితే హల్లెలూయా కన్నీళ్లు విడిచి గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసిండు. హల్లెలూయా. నీవు కూడా ఈ దినమున నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ పరిస్థితుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, నీకున్న సమస్యలన్నిటిలో నుంచి దేవుడు తప్పించే శక్తి కలిగిన దేవుడు, రక్షించడానికి శక్తి కలిగిన దేవుడు, స్వస్థత ఇయ్యడానికి శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి హిజ్కియా రాజు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసిండా? చేసిండా? హల్లెలూయా. అప్పుడు దేవుడు చూసి, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను నేను. నీవు కూడా ఏదన్నా సమస్య వచ్చినా, ఏదన్నా శ్రమ వచ్చినా దేవుడి వైపు తిరిగి, ఎవరికి చెప్పని అవసరం లేదు. ఒకవేళ సేవకుడికి చెప్తే చెప్పుకోవచ్చు, ఎవరికి చెప్పని అవసరం లేదు. తిరిగి దేవుని వైపు తిరిగి నువ్వు ప్రార్థన చెయ్యి, దేవుడే నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనకు సమయం కూడా లేదు కనుక ఈ మాటలతో నేను ముగిస్తున్నాను. రెండు నిమిషాలు ప్రార్థన చేసి సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తా. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవుడా, జీవము కలిగిన దేవుడా, సర్వశక్తి కలిగిన ప్రభువా, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు మా మధ్యలో ఉండి మీరే మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. హిజ్కియా రాజు నాయన బ్రతకవు అన్నప్పుడు మీరు మాట్లాడినప్పుడు నాయన తన హృదయ గర్వాన్ని విడిచి నీ వైపు తిరిగి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు నాయన అతని రాజ్యాన్ని అతనికి స్థిరపరిచావు. పదిహేను సంవత్సరముల ఆయుస్సును నువ్వు పొడిగించావు.
నాయన నీ వందనాలు. దావీదు ప్రార్థన చేసినట్టు నాయన మూడు సార్లు ప్రార్థన చేశాడు, ఏడు సార్లు నిన్ను స్తుతించాడు. దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ప్రభు, నీ బిడ్డలు కూడా ప్రార్ నీ సన్నిధిలో ప్రార్థించి ప్రతి విషయంలో జయం పొందుకునే కృప నీ బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.